హాయ్ అండి. ఈరోజు తోటకూర టమోటా కర్రీ వండి కోడిగుడ్డు ఉడకబెట్టి లేదంటే ఆమ్లెట్ కానీ కోడిగుడ్డు ఫ్రై కానీ చేద్దాం అనుకున్నాను అనమాట. ఇంకా తీరా అంగడికి పోయి కోడిగుడ్లు తెచ్చే టయానికి చికెన్ తీసుకొని వచ్చాను అనమాట. అప్పుడప్పుడు అనుకోకుండా కొన్ని కొన్ని అలా జరుగుతూ ఉంటాయన్నమాట. నేను మధ్యాహ్నమే అంతా తోటకూర శుభ్రంగా కడిగేసి కట్ చేసి పెట్టేశాను అనమాట. ఇంకా సాయంత్రం మళ్ళీ ఇంకోసారి కడిగేసి వంట చేద్దాము అనుకున్నాను. సింకులు ఏమన్నా గిన్నెలు లేవు తోమడానికంటే నేను ఆ రోజు వంట ప్రశాంతంగా చేస్తానన్నమాట. టీవీ కానీ ఫోన్ కానీ ఏం వాడుకోకుండా కిచెన్లోనే వంట అయిపోయేదాకా అసలు పక్కకు రానమాట. అంత ప్రశాంతంగా ఉంటుంది నాకు గిన్నెలు లేవంటే సింకులో. ఇంకా చికెను అన్నము వండుతున్నాను అనమాట. ఇంకా తోటకూర అంతా కడిగేసాను నీళ్ళు ఒడిసిపోని అని ఇలా బక్కల గిన్నెలో పెట్టాను అనమాట. అలాగే పెట్టేస్తే కన్నా పొద్దున్నే పాడైపోతుంది, పొద్దునే అన్నా చేయాలి తోటకూర టమోటా కర్రీ.